హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నేరుగా రైతుల ఖాతాలలో ఇరవై వేల రూపాయల చొప్పున జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే అర్హులు ఎవరెవరు అంటే ఎవరెవరు రైతులకు అంటే పూర్తి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయరు. ఏ అర్హతలు కలిగిన వాళ్ళకి ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ముందు ప్రభుత్వంలో ఎవరైతే రైతులు లబ్ధి పొందుతున్నారో వారందరికీ కూడా ఇప్పుడు కొత్త పథకం ద్వారా రైతు భరోసాకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయల చొప్పున అయితే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా అందజేయబోతున్నారు. అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ముందు అర్హత పొందిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రైతు భరోసా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కొత్త అర్హుల లిస్ట్ అనేది కూడా అంటే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఇంకా అప్డేట్ అనేది కూడా రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఈ డబ్బులు అనేది కూడా ఈసారి రైతు భరోసాకు సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది కూడా రైతులకైతే జమ చేస్తారు. జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆల్ఫాబెట్ వైజ్ ఆ జిల్లాల వారీగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఈ నెల పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం అనేది కూడా చేస్తున్నారు. కాబట్టి ఆ బహిరంగ సభలో రైతు భరోసాకు సంబంధించి ఖచ్చితంగా అయితే మాట్లాడతారని అయితే తొలి విడతగా మొదటి సంతకం రైతు భరోసాకు సంబంధించి విడుదల చేస్తారు డబ్బులను అయితే వెల్లడించడం జరిగింది. వెంటనే ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతులకు సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.